హాయ్ ఫ్రెండ్స్, మన శరీరానికి ఎండ తగిలితే మన శరీరంలో విటమిన్ డి త్రీ అనేది తయారవుతుందన్న విషయం మీ అందరికీ తెలిసినప్పటికీ మన దేశంలో ఎండకు కొదువే లేదు, పుష్కలంగా ఎండ దొరుకుతుంది మనకు. అయినా భారతీయుల్లో విటమిన్ డి త్రీ యొక్క లోపం చాలా ఎక్కువగా ఉంది. ఎందువల్ల, దీని రహస్యం ఏంటి అంటే దీని గురించి తెలుసుకోవాలంటే నాలుగు విషయాల గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకటోది, మనం ఏం ఆహారం తీసుకుంటున్నాము. రెండోది, మన స్కిన్ ఎంత ఆరోగ్యవంతంగా ఉంది. మూడోది మన లివరు. నాలుగోది మన కిడ్నీ ఫంక్షనాలిటీ ఏ విధంగా అన్నది చాలా చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఇది ఎలానో మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. మొదటిది మనం తీసుకునేటువంటి ఆహారం. ఫ్రెండ్స్, మనం తీసుకునే ఆహారంలో సెవెన్ డిహైడ్రో కొలెస్ట్రాల్ అనే పదార్థం గనక ఉన్నట్లయితే, అటువంటి న్యూట్రియంట్ ఉన్నటువంటి పదార్థాలను మనం భుజించినట్లయితే అది మాత్రమే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే గుడ్లు, చేపలు మరియు పాలు, పాల ఉత్పత్తి పదార్థాలలో ఈ పదార్థం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకు విటమిన్ డి త్రీ మన శరీరంలో ఎండ తగిలినప్పుడు తయారు కావాలి అంటే వీటిని తప్పనిసరిగా మనం భుజించాల్సిందే. వీటిని భుజించకపోయినట్లయితే విటమిన్ డి త్రీ మనకు ఎండ తగిలినప్పటికీ తయారు కాదు అన్నది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇటువంటి పదార్థాలను మనం భుజించినప్పుడు ఈ సెవెన్ డిహైడ్రో కొలెస్ట్రాల్ అనే పదార్థం మన చర్మాన్ని చేరుతుంది. చర్మాన్ని చేరిన తర్వాత ఈ మన చర్మం నీరెండకు ఎక్స్పోజ్ అయినప్పుడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు అతి నీల లోహిత కిరణాలు ఆ యొక్క సూర్యరశ్ములు ఎక్కువగా ఉండి మన స్కిన్ను డ్యామేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క అతి నీల లోహిత కిరణాలు మన చర్మం పైన పడినప్పుడు మెలనిన్ అనే పదార్థాన్ని, అంటే పిగ్మెంట్ను ఏర్పడటాన్ని ఎక్కువగా చేస్తుంది. అంటే చర్మం నల్లబడుతుంది, డార్క్ అవుతుంది. అప్పుడు డార్క్ కావడమే కాకుండా ఈ యూవి కిరణాలు చర్మం లోపలికి చొచ్చుకొని పోకుండా ఆ మెలనిన్, ఆ పిగ్మెంటేషను, ఆ డార్క్నెస్ ఆఫ్ the skin అడ్డుపడుతుంది. అప్పుడు ఈ సెవెన్ డిహైడ్రో కొలెస్ట్రాల్ యాక్టివేట్ చేయబడదు అనమాట. విధంగా ఎండ తగిలిన తర్వాత స్కిన్ లోపల ఉన్నటువంటి సెవెన్ డిహైడ్రో కొలెస్ట్రాల్ కాస్త ప్రీ విటమిన్ డి త్రీగా మారుతుంది ఫ్రెండ్స్. అంటే ప్రీ కొలీ క్యాల్సిఫెరాల్గా మారుతుంది. ఈ ప్రీ విటమిన్ డి త్రీ అనేది రక్తం ద్వారా మన లివర్ను చేరుతుంది. లివర్లోని ఎంజైమ్స్ ఈ ప్రీ విటమిన్ డి త్రీ కాస్త విటమిన్ డి త్రీగా మారుస్తాయి.
దీన్నే మనము కొలికాల్సిఫెరాల్ అని కూడా అంటాము. ఆ తర్వాత ఈ కొలికాల్సిఫెరాల్, ఈ vitamin D three blood stream ద్వారా మన కిడ్నీస్ని చేరుతుంది. చేరిన తర్వాత కిడ్నీ ఎంజైమ్స్ ఈ యొక్క కొలికాల్సిఫెరాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఫలితంగా యాక్టివేటెడ్ విటమిన్ డి త్రీ అనేది ఫామ్ అవుతుంది. దీన్నే క్యాల్సిట్రయోల్ అంటాము. ఇది బ్లడ్ స్ట్రీమ్ని చేరి మన శరీరం అంతటికీ సరఫరా గావించబడుతుంది. ఇటువంటి activated cholecalciferol, activated vitamin D three మాత్రమే మన యొక్క ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది, మన యొక్క బోని స్ట్రెంత్ను బాగా పెంచుతుంది, కాల్షియం మెటబాలిజానికి తోడ్పడుతుంది. బ్యాక్టీరియాల వల్ల, వైరస్ల వల్ల వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి మననిది రక్షిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచడం ద్వారా. అంతేకాదు ఫ్రెండ్స్, డయాబెటిస్ లాంటి మెటబాలిక్ డిజార్డర్స్ను కూడా అరికట్టడానికి ఈ విధంగా విటమిన్ డి త్రీ మనకు తోడ్పడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం మన శరీరంలో విటమిన్ డి త్రీ పెంచుకోవాలంటే కేవలం ఎండకి ఎక్స్పోజ్ కావడమే కాదు, అందుకు తగ్గ ఆహారాన్ని తీసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది friends. Thank you friends. Thanks for viewing my video.